మీకు అరుపు వినపడుతుందా?
పక్షి ఎక్కడి నుంచి వస్తుంది? అది ఎక్కడ ఉంది? అదేనేమో కనబడుతుందో కనబడట్లేదో.
అదిగో డ్రాగన్ మొక్క దగ్గర ఉంది. చెప్పాను కదా అవి కాపలాగా ఉంటున్నాయండి.
కనబడుతుంది వస్తుంది.
ఏంటంటే వాటికి నచ్చివి ఏమైనా మేము అంటే తినేస్తున్నాం అనుకుంటుందో ఏమో మరి.
ఇక్కడ కూడా వస్తుంది ఎక్కడి నుంచో.
కొన్ని అయితే ఏంటంటే డ్రాగన్ మొక్కలు పక్షులు ఉన్నాయన్నమాట, పిచ్చుకలు ఉన్నాయన్నమాట. వాటికి వీటికి ఏంటో తెలియదు కానీ రెండు ఫ్రెండ్స్ ఏమో. ఇవేమో ఇక్కడ పెట్టుకోవట్లేదు కానీ ఇవి కూడా వస్తున్నాయి నాన్న డైలీని.
అవును, నాకు
ఇక్కడ బండుమల్లి ఉంది. ఈ బండుమల్లి అంటే మా సాయిరామ్ ఏదో స్టోరీ చెప్తున్నాడు, వాడు లెసన్ అంట వాడు స్కూల్లో. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఇది పందిరి మల్లి అండి. ఈ వెరైటీ అసలు ఇందులోనే బొడ్డు మల్లి అంటాం కదా, అదే బొండు మల్లి అని కూడా పిలుస్తాము. అదేమో ఇందులో ఉంది. ఇంకా ఏంటంటే ఇప్పుడు సీజన్ కదండి, ఈ సీజన్లో అంటే ఫిబ్రవరి నెల స్టార్ట్, మార్చి ఫిబ్రవరి నెలలో మనకి ఈల్డ్ ఇంకా పువ్వులు అనేవి స్టార్ట్ అవుతాయి, ఫ్లవరింగ్ అనేది. ఇక్కడ ఉన్న టెర్రస్ మీద ఇదిగోండి, ఇందులో 2 మొక్కలు, ఇదొక మొక్క, ఇదొక మొక్క. ఇది నీళ్ళు పట్టక మొత్తం ఎండిపోయింది. మళ్ళీ చిగురు వచ్చే లోపల నేను ప్రూనింగ్ చేసేద్దాము అనుకుంటున్నాను. ఇదిగో చిగుర్లు అనేవి మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. ఇదిగోండి నేనైతే ప్రూనింగ్ చేసేస్తున్నాను. ఇంకా ఎండిపోయింది కదా. నేను ఈ కత్తిర అసలు కరెక్టో కాదో మరి, నేను పొద్దున పోద్దేమో సాయిరాం కొనిచ్చాడు మళ్ళీ కత్తిర నాకు, ఇరిగిపోయింది కదా అని. ఎందుకు ప్రూనింగ్ చేసేస్తున్నానంటే అండి, ఇది మళ్ళీ ఎండిపోయింది, ఎలాగో నేను ప్రూనింగ్ చేసేద్దామని అనుకున్నానండి. ఒక్క 2 రోజులు నీళ్ళు పట్టపోయేసరికి మొక్క దెబ్బకి దివాలా తీసేసింది అంటారు కదా, అలా అయిపోయిందన్నమాట.
ఎండిపోయింది మొత్తం ఇప్పుడు.
ఎండిపోయింది. దాన్ని వదలట్లేదు లేండి, దానికి ఏదో ఒకటి ఇవ్వాలి కదా మంచిగా పోషకాలని ఇస్తున్నాను. కిచెన్ వేస్టేజ్ ఇదిగోండి, ఈ మల్లంట్లో కూడా మీరు చూస్తే ఉల్లిపాయ తుక్కు, కొంచెం ఏదైనా రైస్ కానీ టీ పొడి కానీ ఏం మిగిలినా వేసేస్తూ ఉంటాను.
ఎంత
పైనే కాబట్టి ఇబ్బంది లేకుండానే ఉంటుంది కాబట్టి మనకు బలం కూడానండి. టీ పొడి అది వేసుకుంటే మొక్కలకి టీ పెట్టుకున్నప్పుడు అది ఉంటుంది కదా టీ పొడి అదిని, అది నేను వేస్ట్ చేయనమాట. ప్రతిరోజు ఒక గిన్నెలోకి వేసేసి నీట్గా చక్కగా దాన్ని కొంచెం ఎండబెట్టేసి కూడా వేసుకోవచ్చు, లేదంటే అలాగే కొంచెం వాటర్లో కలిపేసి ఇచ్చేయచ్చు, ఏం తేడా రాదు. ఇప్పుడు ఈ మొక్క అంతా ఎందుకు ప్రూనింగ్ చేసేస్తున్నా అంటే చిగుళ్ళు వచ్చేస్తున్నాయండి. అవి ఎండిపోయిన కొమ్మలకే చిగుళ్ళు స్టార్ట్ అయిపోతున్నాయి, మళ్ళీ స్టార్ట్ అయిపోతే పెద్దగా అయిపోతుంది అని ప్రూనింగ్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఈ మల్లంటే అండి, ఇప్పుడు నేను ప్రూనింగ్ చేసే మల్లంటే ఏంటంటే స్పెషల్, ఇంకా డబల్ కాదు త్రిబుల్ మాట, త్రిబుల్ పెటల్ ఉంటుంది అన్నమాట. రేఖ ఫ్లవర్ అనేది ఏదో బండు మల్లి ఇడుస్తుంది చూసారా, అలా ఉంటుంది. కానీ బండు మల్లి కాదు, అది వేరేగా ఉంది, అది కూడా ఉంది. ఇది అంత బాగా పూస్తుందండి మల్లంటైనా. ఇది ఈ మల్లంటే ఈ మల్లె పువ్వుకి ఉన్న స్పెషల్ అది. దండ గుచ్చితే గుజ్జుగా భలే ఉంటుంది అన్నమాట. పువ్వులు కూడా బాగా పూస్తాయి ఈ మొక్క అయితేని. అందుకని ఇప్పుడు ఇంకా సీజన్ కదండి, ఇంకా మనం ఫిబ్రవరి నెలాఖరు నుంచి ఇంకా మనం కొన్ని ముందే పూసేస్తూ ఉంటాయి. అలా పూసి మొక్కలు కూడా మనం ప్రూనింగ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కూడా అంతే అండి, ఇప్పుడు నవంబర్ డిసెంబర్ దాకా పూస్తానే ఉన్నాయి, ఒకటో రెండో అలా చెట్టుకి కాస్తానే ఉంది, పూస్తానే ఉంది.
ఇది కూడా ప్రూనింగ్ చేసేస్తానండి. దూసుకోవచ్చు కూడానే, ఆకు ఇలా దూసేసినా పర్వాలేదు. చక్కగా మళ్ళీ చిగుర్లు వచ్చేసి, అంటే కొమ్మలు ఎంత ఎక్కువగా ఉంటే ఆ చిగుర్లు తీసేసిన తర్వాత మళ్ళీ కొమ్మలు వచ్చేసి ఇంకా ఎక్కువ పువ్వులు పోస్తాయన్నమాట. ప్రూనింగ్ చేసేసినా పర్వాలేదు, అంటే మన గార్డెన్లో ఉంటున్నాం టెర్రస్ మీద కాబట్టి ప్రూనింగ్ చేసేసుకుంటే బాగుంటుందని నా అనమాట మనం ప్రూనింగ్ చేయడం. అదే నేల మీద అనుకోండి మామూలు దూసేస్తారు అంతే, మళ్ళీ కొమ్మలు పెరిగిపోతే చక్కగా నీళ్ళు పట్టుకుంటే మొక్కకి చిగుర్లతో స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఇలా పువ్వులు పూసే సీజన్లో మటుకి మనం ఖచ్చితంగా మొక్కను మటుకి ఆకది దూసేసుకోవాలి. ఇదిగోండి ఇది కూడా అంతే. ఇక్కడ బండుమల్లి ఉంది.
నాకు
ఈ బండుమల్లి అంటే మా సాయిరామ్ ఏదో స్టోరీ చెప్తున్నాడు, వాడి లెసన్ అంట వాడి స్కూల్లో సబ్జెక్టు.
చిన్నప్పుడు ఎప్పుడో ఎయిత్ క్లాస్లోనో సెవెంత్ క్లాస్లోనో ఉంటుంది మన పెద్ద మల్లెలు అని.
ఇదిగోండి ఈ ఆకు కూడా దూసేస్తాను, ఇది ప్రూనింగ్ చేయట్లేదు, ఇలా ఆకు దూసేసి ఇందులో వేసేస్తాను. మీరు గమనిస్తే ఇక్కడ ఇదిగోండి ఒక క్యారెట్, ఒక బీరకాయ, ఇలాగ టమాటాలు, కిచెన్ వేస్టేజ్ ఏదైనా పోయిని ఉన్నా కుళ్ళిపోయి ఉన్నా ఇలా వేసేసుకుంటే సాయిల్లో చక్కగా మనకి వాటికి కంపోస్ట్ అయిపోతుందండి. ఈ ఆకులు కూడా దూసేసి ఇందులోనే వేసేస్తాను. ఇందులోనే వేసేస్తే దానికి అదే కంపోస్ట్ అయిపోతుంది. మనకి వచ్చేదంతా సమ్మర్ కాబట్టి మనకి సాయిల్ని కూడా కొంచెం వ్యర్థవంశ కదిని చల్లదనంగా ఉంటుందన్నమాట. ఇలా దూసేస్తున్నాను నేనైతే, ఇంకా ప్రూనింగ్ ఏమీ చేయట్లేదు, జస్ట్ ఇక్కడ కొంచెం అంత అలా కట్ చేస్తాను అంతే, ఎక్కువ కట్ చేయట్లేదు, ఆకులు దూసేస్తున్నాను అనమాట. ఇలా మల్లంటికి కావాల్సిన కేరింగ్ ఏంటంటే ఇలా దూసేసిన తర్వాత ఆకంతా ఇలా దూసేసి మొదల్లో వేసేసిన తర్వాత చక్కగా మనం దీనిపైన పుల్లటి మజ్జిగ కానీ జీవామృతం కానీ ఇచ్చుకున్నాం అనుకోండి, ఈ ఆకులు బాగా కుళ్ళిపోతాయి, మొక్క కూడా బాగా బలంగా ఎదుగుతుంది, పువ్వులు కూడా బాగా వస్తాయండి. బోన్ మీల్ కూడా ఇచ్చుకోండి, ఫ్లవర్స్ బాగా పూస్తాయి అన్నమాట. మీకు అరుపు వినపడుతుందా?
పక్షి ఎక్కడి నుంచి వస్తుంది? అది ఎక్కడ ఉంది? అదేనేమో కనబడుతుందా?
అదిగో డ్రాగన్ మొక్క దగ్గర ఉంది.
కనబడట్లేదేమో.
చెప్పాను కదా అవి కాపలాగా ఉంటున్నాయండి.
కనబడుతుంది ఫస్ట్
ఏంటంటే వాటికి నచ్చివి ఏమైనా మేము అంటే తినేస్తున్నాం అనుకుంటుందో ఏమో మరి.
ఇక్కడ కూడా వస్తుంది ఎక్కడి నుంచో.
కొన్ని అయితే ఏంటంటే డ్రాగన్ మొక్కలు పక్షులు ఉన్నాయన్నమాట, పిచ్చుకలు ఉన్నాయన్నమాట. వాటికి వీటికి ఏంటో తెలియదు కానీ రెండు ఫ్రెండ్స్ ఏమో, ఇవేమో ఇక్కడ పెట్టుకోవట్లేదు కానీ ఇవి కూడా వస్తున్నాయి నాన్న డైలీని.
అవును, పక్షులు చాలా తిరుగుతున్నాయి మా కింద, ఇలా తిరిగేస్తున్నాయి. మనం నడిచే చోట్ల తిరిగేస్తుంది, నడుచుకుంటున్నాయి.
నడిచి గడ్డిలో గడ్డి విత్తనాలు ఉంటాయి కదండి, అవి తింటున్నాయి అన్నమాట. అవి నీళ్ళు పట్టడానికి దగ్గరికి వెళ్ళేటికి మొహం నుంచి ఒకటి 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 అలా వచ్చేస్తున్నాయి. నీళ్ళు పట్టినప్పుడు లేవు కదా అనుకుంటున్నాను, అరవట్లేదు, ఏమీ చేయట్లేదు, సడన్గా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఏదైనా అండి గ్రీనరీగా ఉన్న చోట పక్షులకి అన్నిటికీ వాటికి ఆస్థానం అయిపోతుంది అన్నమాట ఆ ప్లేస్ అంతా కూడాని. వాటి సొంతం అనుకుంటే నేచురల్గా అన్నీ ఉంటాయి కదండి, తేనె అది తీసుకుంటాయి కదా, పువ్వులు అవి ఉంటాయి కదా, అందుకని ఇంకా వాటి సొంతం అనుకుంటాయి. అలాగే మనం కూడా వాటికి హెల్ప్ చేస్తున్నట్టే లేండి. ఒక రకంగా చెప్పాలంటే మంచినీళ్ళు అవి కూడా ఇప్పుడు ఈ సమ్మర్లో, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది సమ్మర్ కాబట్టి ఇంకో 2 నెలలు మార్చికి ఇంకా ఎండలు ఎక్కువగానే ఉంటాయి కాబట్టి కొంచెం కుండీల్లో అది చిన్న చిన్నగా ఎక్కడైనా వాటర్ పెడుతూ ఉంటే వాటికి దాహం తీరుతాయి అన్నమాట.
మీకు విషయం తెలుసమ్మా, ఆ పక్షి ఇందాక నుంచి వెళ్ళిపోయిన తర్వాత వరకు ఆగిపోయింది.
స్నానం చేస్తూ ఉంటాయి ఇవి అందులో. అరుస్తుంది, వెళ్ళిపోయింది. ఇంకోటి ఏంటంటే అండి, ఈ సమ్మర్ కదా నీళ్ళు పడుతున్నాం అనుకోండి, కొన్ని ఆకుల మీద నీళ్ళు చుక్కలు ఉంటాయి కదా, ఆకులోనే అవి దొల్లేస్తూ ఉంటాయి ఆ పక్షులు. నేను అప్పుడు ఫోన్ అది పట్టుకెళ్ళను కాబట్టి ఇంకా తీయనమాట, చూసి నవ్వుకుంటాను.
అవును,
అవి కూడా నీళ్ళు పడుతున్న ప్లేస్లోకి వస్తాయి.
అయ్యే తాగుతాయి కూడా, ఆకుల మీద ఉన్న వాటర్ డ్రాప్స్ తాగుతాయి.
సో అవి కూడా భయపడిపోయి పారిపోవడం అదేం ఉండదండి. ఎక్కువ సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉంటాయి కదా, ఏం అటాక్ చేయవు. ఇదిగోండి ఇలా మనం చేసుకోవాలి. మా సాయిరాం మటుకి ఒక లెసన్ స్టోరీ చెప్పేశాడు ఇందాక ప్రూనింగ్ చేస్తుంటే నాకు.
<laughs> వీడియో ఆపిన గ్యాప్లో
ఒక తాత కథ, ఒక తాత కథ చెప్పాడు. బండుమల్లి తోటేశాడంట తాత అయితేని. తాత గురించి చెప్తున్నాడు అనమాట, నువ్వు బండుమల్లి మొక్క అంటుండే.
నాకు తెలిసినంత వరకు నాతో పాటు అంటే చదువుకున్న వాళ్ళకి చాలా మందికి బొండు మల్లె లెసన్ తెలిసే ఉంటది, బాగుంటది. మన సబ్స్క్రైబర్ కామెంట్స్లో చెప్తారులే అమ్మ.
అవునా?
అయితే
<chuckles> స్టూడెంట్స్ ఉండొచ్చు, అదేలే.
అంటే ఎవరికి చెప్పిన వాళ్ళు ఉంటారు కదా, చూసే వాళ్ళు ఉంటున్నారు కదా స్టూడెంట్స్ కూడా, వాళ్ళు చెప్తారు అనుకుంటున్నాను.
అవును, ఓకే. ఇదిగోండి ఇలా మొత్తం పూర్తిగా దూసేసాను ఇందులో అయితేని ఈ రెండుని. ఇది కొంచెం కొంచెం ప్రూనింగ్ చేద్దాం. ఇది బండు మళ్ళీ ప్రూనింగ్ చేస్తున్నాను. ఎలాగో పోషకాలు ఇస్తున్నాము, కొంచెం ఎండ తగిలే ప్లేస్లో ఉంచండి. మల్లంటికి ఎప్పుడు ఎండ ఫుల్గా తగలాలి, ఇక్కడ ఎండ తగులుతుంది. అయినా నేను మామూలుగా మీకు ఒకసారి చెప్తున్నాను, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి పర్వాలేదు. కొత్త వాళ్ళు ఎవరైనా స్టార్ట్ చేస్తే కనుక మల్లంట్లు ఏమైనా తెచ్చుకున్నా కూడా nursery నుంచి చిన్న మొక్క అయినా కానీ ఆకు దూసేసి కొంచెం పోషకాలు ఇవ్వండి. అంటే nursery లో చిన్న చిన్న మొక్కలు తెచ్చుకుని అవి రెండో మూడో పువ్వులైనా పూస్తాయి. కుండీలు అయితే అసలు బాగా పూస్తాయండి. ఇది పందిరి మళ్ళీ చచ్చిపోయింది అనుకున్నాను కానీ ఈ మొక్క చనిపోలేదు. దీన్ని మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి ఇటు ప్లేస్లో పెట్టిన తర్వాత గ్రోత్ అయింది, బాగుంది మొక్క. ఇప్పుడు ఒకటి చెప్పాను కదా, ముఖ్యంగా మనం ఆకు దూసేయడం అనేది అదంతా చూపించాను కదా మీకు. తర్వాత కంపోస్ట్లకి వెళ్దాం. కంపోస్ట్లు ఏమి ఇచ్చుకుంటే బెస్ట్, మనకి శ్రమ లేకుండా ఎగ్ ఆయిల్ ఒకటండి, అలాగే మనకి బోన్ మీల్ ఒకటి. బోన్ మీల్ ఇచ్చుకున్న ఫ్లవర్స్ బాగా పూస్తాయి. తర్వాత ఇంకా జీవామృతం, పంచగవ్య ఇలాంటివి ఇచ్చుకున్నా పర్వాలేదు. ఈ సమ్మర్లో అయితే వాటి జోలికి వెళ్ళకపోవడమే మంచిది, ఎందుకంటే ఎండకే ఎలాగో ప్యాడ్ నీళ్ళు అంటే వేడంటారు. అవి పంచగవ్య అది ఇచ్చుకోకుండా ఫ్రూట్ ఫర్మెంటేషన్స్ అవి ఉంటాయి కదండి సమ్మర్లో మాట నేను చెప్తుంటా, వచ్చే ఎండాకాలానికి అది చెప్తున్నాను. ఆ వాటికి అయితే మటుకు అప్పుడు ఫ్రూట్ ఫర్మెంటేషన్ అని లేదంటే ఎగ్ ఆయిల్ అని కొంచెం అలా ఇచ్చుకోండి. పువ్వులు బాగా పూయాలి, పూత బాగా రావాలంటే మస్టర్డ్ కేక్ తెలుసు కదా, ఆవ చెక్క అంటాం. అంటే నూనె తీసేసిన తర్వాత వచ్చే వేస్టేజ్ ఉంటుంది, అది ఒక 3 డేస్ ఫర్మెంటేషన్ చేసి 1:10 రూపంలో మొక్కలకి మొదలది ఇచ్చుకుంటే పూత విపరీతంగా వస్తుందండి. ఏమీ ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకైనా ఆవాలు అవి ఉంటాయి కదండి ఇంట్లోనే, ఆవాలైనా కొంచెం పొడి చేసి ఒక 2-3 స్పూన్లు ఓ బకెట్ నీళ్ళు కలిపేసుకోండి. ఒక 2 స్పూన్లు మట్టుకి అదే పేస్ట్ కింద చేసేసుకొని అలా కూడా ఇవ్వండి. ఎక్కువ అంటే డైల్యూట్ ఎక్కువ చేయండి వాటర్ని, అంటే నూనె తీయం కాబట్టి కొంచెం పవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ నీళ్ళు డైల్యూట్ చేసి 1:10 కాకపోయినా 1:15 అలాగా చేసుకుని మీరు మొక్కలకి ఇచ్చుకున్నారనుకోండి. ఒకవేళ మస్టర్డ్ కేక్ దొరకకపోతే, మస్టర్డ్ కేక్ దొరికితే పర్వాలేదు, 1:10 రూపంలో ఇచ్చుకున్నా పర్వాలేదు. పూత బాగా వస్తుంది. పూల మొక్కలకే కదండి అది, ఇలాగా సపోటా మొక్కలకి పూత వచ్చి ప్రతి మొక్కకి కాయలు వచ్చి ప్రతి దానికి సమ్మర్లో ఇచ్చుకుంటే అది బెస్ట్ లిక్విడ్ మాట. అది మళ్ళీ వర్షాకాలం ఇచ్చుకోకూడదు, వర్షాకాలం కుళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది, అది సమ్మర్లోనే ఇచ్చుకుంటారన్నమాట.
కటింగ్ చేసేస్తాను. దానికి క్రాఫ్ట్ చేసేసినట్టే అనమాట. ఇంకా చక్కగా నీళ్ళు అవి పట్టి మళ్ళీని నేను కొంచెం భూశక్తి ఉంటే భూశక్తి వేసుకుంటున్నాను, లేదంటే వర్మీ కంపోస్ట్ ఉంటే vermi compost, kitchen wastage, fruit fermentation, ఇలా మన ఇంట్లో ఏ అయితే మనకు అందుబాటులో ఉంటాయో అవన్నీ మొక్కలకి ఇచ్చుకోండి. ఇప్పుడు కాసే పువ్వుల్లో ఇవి ఒకటి, కనకంబరాలు ఒకటి. కనకంబరాలు చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. నందివర్ధనం పువ్వులు చూడండి, నందివర్ధనం చూపించినానా? ఇదిగోండి, రోజు పువ్వులు దేవుడికి గుప్పుడేసి పువ్వులు వస్తున్నాయండి. ఒక్క మొక్క బ్లాక్ టబ్లో పెట్టాను చూడండి, పడి మొలిచిన విత్తనాలు, కొత్తిమీర, ధనియాలు కూడా వచ్చేస్తున్నాయి. చూసావా సాయి ధనియాలు? ఇదిగో ఇదండి ఈరోజు అయితే మల్లంటు మొక్క గురించి చెప్పాను కదా. మరో మొక్కతోటి మళ్ళీ రేపొద్దున మళ్ళీ ఇంకొక వీడియో తీస్తాను. అవి కూడా ఇప్పుడు కటింగ్ అది చేసుకుంటే, ప్రూనింగ్ అది చేసుకుంటే మంచిదన్నమాట. ఇప్పుడు ఇదంతా అయ్యేటప్పటికి నాకు లేట్ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి, మంచి మంచి టిప్స్ తోటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.